నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయాన్ని జీవీకే కుటుంబ సభ్యులు సందర్శించారు. ప్రస్తుతం కొత్తూరు గ్రామంలో నూతనంగా నిర్మాణం చేపడుతున్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి తమ వంతు సహాయాన్ని జీవీకే కుటుంబం అందజేసింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చిన జీవీకే స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కృపా కటాక్షాలు తమపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మండల అధ్యక్షులు ఏకోలు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, జీవీకే కుటుంబం ఎంత ఎదిగినా స్వగ్రామాన్ని మర్చిపోకుండా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ స్వగ్రామం రుణం తీర్చుకుంటోంది. గ్రామాభివృద్ధికి ఎప్పుడూ ముందుండే జీవీకే వంటి వ్యాపారవేత్త, త్యాగశీలి, దయాహృదయుడు మా గ్రామంలో జన్మించడం మేం చేసుకున్న పుణ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో భీమవరం వెంకటకృష్ణారెడ్డి, ఆల్తూరు చంద్రశేఖర్ రెడ్డి, గుణపాటి సురేష్ రెడ్డి, ఇంతియాజ్తో పాటు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేట మండలంలో కొత్తూరు గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారు భక్తుల పాలిట కల్పవృక్షమై అలరారుచున్నారు. అటువంటి దేవాలయానికి గునుపాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ యొక్క దేవస్థానాన్ని నూతనంగా నిర్మిస్తూ ఉన్నారు. అధిక ప్రయాసం వచ్చి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈరోజు వారందరూ కూడా కుటుంబ సమేతంగా మన కొత్తూరు గ్రామానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా పర్యవేక్షించారు. అలాగే మన ఈ యొక్క కమిటీ సభ్యులు ఆల్తూరు చంద్రశేఖర రెడ్డి గారు, ఈ కమిటీ సభ్యులందరూ కూడా నిరంతరం ఈ దేవాలయం కోసం వ్యయ ప్రయాసలు నడుస్తూ ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పంథాలో తీసుకోపోవాలని చూసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క తొందరగా ఈ యొక్క పునర్నిర్మాణం, ఈ యొక్క దేవస్థానం నిర్మాణం జరుగుతుంది. అలాగే ఆ గునుపాటి వెంకటకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ఆచంద్రార్కం కూడా వంశాభివృద్ధిరస్తు అంటూ వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా ధనధాన్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులు వారి కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
మన భారతదేశం అంతటా వ్యాపించింది. జీవీకే అనే బ్రాండ్ తెలియని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఆయన మా ఊరికి, మా మండలానికి ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, స్కూల్స్, పంచాయతీ బిల్డింగ్స్, అలాగే వాటర్ స్కీమ్స్, అలాగే మందిరాలు మాకు చాలా ఈ మండలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ బోర్డు చూస్తే గున్నపాటి వెంకటకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది. అటువంటి మహానుభావుడు మా ఊర్లో కొత్తూరు గ్రామంలో జన్మించడం మాకెంతో, మేమెంతో పుణ్యం చేసుకున్నాము అటువంటి వారు మా గ్రామంలో జన్మించడం. ఈరోజు ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ వీరాంజనేయ స్వామి గుడి కొత్తదిగా కట్టి దీన్ని చిరకాలం మన గ్రామ ప్రజలకి అంకితం ఇచ్చేలా చాలా వ్యయ ప్రయాసాలతో ఖర్చు పెట్టి చేస్తున్నారు. అలాగే ఈ మందిర కమిటీ వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిరంతరాయంగా ఇక్కడ గుడి కోసం కృషి చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా స్వామివారి కరుణా కటాక్షాలు జీవికే కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.